అండి అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః. దసరా శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి. ఈరోజు పొద్దు పొద్దున్నే ప్రసాదాలు. ఈ తొమ్మిది రోజులు మనం ఏమైతే చేసామో అవన్నీ కూడా చేస్తానన్నమాట. దసరాకి చక్కెర పొంగలికి అయితే రెడీ చేస్తున్నాను. పొంగలికి అనమాట. కదంబానికి అయితే పప్పు ఉడుకుతున్నది. కదంబంలో మంచి గుమ్మడికాయ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మా దొడ్లో కాసిందే ఇది. కదంబానికి టమాటా పప్పు, చింతపండు ఉడకబెట్టేసి పెట్టేశానండి. పులిహోరకి, కొబ్బరి రైస్కి, అల్లం గారెలకి అన్నీ రెడీ చేసుకుని అలంకరణ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలా వంటలు అయితే అవుతూ ఉన్నాయండి. కొబ్బరి రైస్ అయిపోయింది. కదంబం అనమాట. కదంబం అంటే సాంబారు అన్నం లాంటిది అనమాట. దద్దోజనము, పులిహోర కలిపితే కొబ్బరి అన్నము తొమ్మిది రకాలు అని చెప్పాను కదండి. కట్టె పొంగలి, కే సేమియా కేసరి, చక్కెర పొంగలి, పానకం, వడపప్పు ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఒంటి గంట కల్లా పెరుగు తోడుకుంటుందని చెప్పేసి పాలు తోడేశాను. తీయగా చక్కగా గెస్టులు వస్తున్నారనమాట నాకు. తీయ చక్క తీయటి పెరుగు పెట్టచ్చు అనమాట. ఎండుమిరపకాయ వేస్తే తొందరగా తోడుకుంటుంది. ఇంకా ఆవడ వచ్చేసి అల్లం గారెలు అయితే వేసేయాలన్నమాట. పప్పు వండేయాలి. చట్నీలు అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టేసేసానండి. క్యాలీఫ్లవర్ కారం, గోంగూర పచ్చడి మా చెట్టుదే అనమాట. చక్కగా మందులేమీ లేకుండా గోంగూర ఇంట్లోనే ఉంటుందని చెప్పాను కదా, గోంగూర అనమాట. కొత్త చింతకాయ పచ్చడి అనమాట. ఇంకే ఈ పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొత్త చింతకాయ పచ్చడి అండి. చింత చెట్టు చింత చెట్టు ఇక్కడే ఉంది, పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట. పచ్చళ్ళన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్ని మడి వంటలతోనే ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఈ రోజు అంతా మడిగట్టేసుకొని చక్కగా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఇంకేం వెరైటీలు చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చింత చిగురండి, చింత చిగురు కూడా కోసాను, ఇంకా ఉంది కొయ్యాలన్నమాట. ఈ పండగ హడావిడిలో కోయలేదు. చింత చిగురు అనమాట. వారి అలంకరణ అంతా అలానే ఉంది, చేసేసుకోవాలి. మీరేమేం స్పెషల్ చేసుకున్నారు దసరా? అమ్మవారికి అయితే అలంకారాలు అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి బెండకాయ కూర కూడా అయిపోయింది అనమాట. చక్కగా కొబ్బరేసి బెండకాయ కూర చేసేసాను. బెండకాయ కూర కూడా అయిపోయింది, అన్నం గారెలు అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పప్పు కూడా టమాటా పప్పు చేశాను. టమాటా పప్పు కూడా అయిపోయింది అనమాట. అన్నీ రెడీ అనమాట. అమ్మ అవి కాదు, ఇలా అయితే అలంకరణ అయిపోయిందండి. శంకు పూలు కూడా దొరికినాయి ఈరోజు, వైట్ అయితే పూయలేదు.
ఇలా ఎరుపు కదా, ఇవాళ రాజరాజేశ్వరి దేవి అనమాట. నవరాత్రుల్లో పదో రోజు రాజరాజేశ్వరి దేవి ఎరుపు పూలతో, చామంతులు, శంకు పూలతో, గులాబీలతో అలంకరణ అయితే చేసుకున్నాను. అమ్మవారి పూల జడ చూడండి ఎలా ఉందో, గులాబీలు చామంతులతో చేశానన్నమాట. కొన్ని పెట్టేసుకున్న గిన్నెలో ఇలా పూజ చేసుకున్న నవరాత్రులు తొమ్మిది రోజులు ఇలా అయితే నైవేద్యం అంతా అయిపోయిందనమాట. హారతి అవి ఇచ్చేసుకున్నాను. నవరాత్రులు ఈ రోజుతో ముగియనున్నాయి. రేపు శుక్రవారం కదా, అమ్మవారిని ఇవాళ రేపు ఉంచి ఎల్లుండి ఉద్వాసం చెప్తాను. నైవేద్యానికి పెరుగావళ్ళు కూడా చేసేసానండి చక్కగా. ఇదిగో పూర్ణాలు కూడా వేస్తున్నాను. తొమ్మిది రోజుల్లో పెరుగావడలు పూర్ణాలు కూడా వేసేసాను. పూర్ణాలకైతే చాలా స్వీట్లు ఉండటం వల్ల పూర్ణాలు తక్కువగా వేస్తున్నాను, పెరుగావళ్ళు అనమాట. కూడా అయిపోయినాయండి, చక్కగా మంచిగా వచ్చాయి పూర్ణాలు కూడా. శంకు పూలు, తెలుపు పూలు అయితే పూయలేదు, మూడు రకాలు ఉంటాయి.